ఆషాఢ మాసం వెళ్ళేలోపు రెండు పసుపు కొమ్ములతో ఇలా చేస్తే చాలు, కూర్చొని తిన్నా తరగని ఆస్తి వస్తుంది. అలానే కాకుండా సంవత్సరానికి సరిపడ్డ డబ్బు కూడా వచ్చి పడుతుంది. కాబట్టి ఏంటంటే గనకనండి రెండు పసుపు కొమ్ములతో ఈ పరిహారం చేయండి. అలా చేయటం వల్ల అదృష్టము ఐశ్వర్యముతో పాటు లక్ష్మీదేవి మీ ఇంటికి రావటం, మీ ఇంట్లో కోట్ల వర్షాన్ని కురిపించటం కూడా జరుగుతుందని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి మనకేంటంటే గనక ఆషాఢ మాసం అనేది మనకు అంటే ఆగస్టు నాలుగవ తేదీ నుంచి అంటే నాలుగవ తేదీన ముగిస్తుంది. ఆ రోజు ఏంటంటే కనుక మనకు ఆషాఢ అమావాస్య అంటే ఆదివారము, అలానే కాకుండా నాలుగవ తేదీ అనమాట. చాలా అద్భుతంగా ఉంది. ఆ లోపు మీరు ఏంటంటే కనుకనండి ఈ యొక్క పరిహారం చెయ్యండి. అలా కనుక చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి పసుపు కొమ్ములతో పరిహారం చేయటం వల్ల ఏంటంటే సంవత్సరానికి సరిపడ్డ డబ్బు అనేది మీ దగ్గరికి వచ్చి పడటానికి అవకాశం ఉంటుందన్నమాట. చాలామంది కూడా ఏంటంటే ధనానికి సంబంధించి చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. డబ్బు రావటం లేదు, ఎంత సంపాదించినా కానీ మిగలటం లేదు, మేమేం చేస్తే మాకు డబ్బు ఉంటుంది, సంవత్సరానికి సరిపడ్డ డబ్బుకు కొరత లేకుండా ఉండాలి అని అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్లకు మాత్రం ఈ పసుపు కొమ్ముల పరిహారం అనేది చక్కగా బ్రహ్మాండంగా పనిచేస్తుందన్నమాట. కాబట్టి ప్రయత్నించి చూడండి, చాలా వరకు కూడా మీకు అదృష్టము ఐశ్వర్యముతో పాటు మీకు అంటే కావలసినంత సంపద మీ సొంతం అవుతుందన్నమాట. పసుపు కొమ్ములు నార్మల్గా చెప్పుకోవాలంటే ఏంటంటే కనుకనండి లక్ష్మి రూపంగా భావించబడతాయి. పసుపు అనేది పవిత్రమైనది, శుభకరమైనది, మంగళకరమైనది. అలానే కాకుండా ఏంటంటే పసుపు అనేది ప మనకేంటంటే కనుక చాలా చాలా శక్తివంతమైనదని చెప్పొచ్చు. పసుపుతో చేసే పరిహారాలు ఏవైనా సరే, ఇదనే కాదు ఏదైనా సరే తప్పకుండా ఫలితాన్ని ఇస్తుందన్నమాట. పసుపు ఏంటంటే కనుకనండి మంచి గుణాన్ని కలిగి ఉంటుంది. అంటే పసుపు మనకు యాంటీబయాటిక్గా కూడా పనిచేస్తుంది. పసుపు అనేది కష్టాన్ని, బాధని, సమస్యను తీర్చడానికి కూడా ఉపయోగపడుతుందన్నమాట. అమ్మవారి యొక్క అనుగ్రహం లేదని చాలామంది బాధపడిపోతుంటారు కదా, అలాంటి వాళ్లకు ఈ పసుపు పరిహారం చక్కగా సిద్ధించడానికి కూడా అవకాశం ఉంటుంది. అసలు రెండు పసుపు కొమ్ములతో మనం ఏ పరిహారం చేయాలి, ఏ పరిహారం చేస్తే ఎలాంటి ఫలితం వస్తుంది, ఎలానే కాకుండా డబ్బు ఎలా వస్తుందనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే కాకుండా ఏంటంటే కనుక మనకు ఆషాఢ మాసంలో చాలామంది కూడా బోనాలు తీస్తూ ఉంటారు. అంటే బోనాలు అంటే కనుక మనం ఏంటంటేనండి ఇలా మన కుల దేవతలకు, మన గ్రామ దేవతలకు, అలానే కాకుండా ఏంటంటే ఎల్లమ్మ తల్లికి, పోచమ్మ తల్లికి, అలానే కాకుండా ఏంటంటే ఇలా అంటే ఇలా మనకు ఇష్టాన్ని బట్టి మనం ఇలా మన యొక్క అంటే ఆచారాలను బట్టి మనం బోనాలు తీస్తాం. అలానే కాకుండా ఏంటంటే కనుక అంతటి పవిత్రమైన మాసం కదండి. ఈ మాసంలో ఏంటంటే సంవత్సరానికి ఒకసారి వచ్చే ఈ ఆషాఢ మాసం. ఈ మాసంలో మీరు ఏంటంటే కనుక మర్చిపోకుండా ఈ పరిహారం చేయండి, గుర్తుపెట్టుకోండి.
ఇది మీరు ఏంటంటే కనుకనండి పూజ గదిలో కూడా చేసుకోవచ్చు, లేదంటే మీ కులదేవత కావచ్చు, గ్రామ దేవత కావచ్చు, అక్కడ కూడా మీరు ఏంటంటే ఈ పరిహారం చేయొచ్చు. అది ఇంకా మీ ఇష్టం అన్నమాట. మనం పూజ గదిలో చేసుకోవడం వల్ల కూడా ఏంటంటే అందరి దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది. ముఖ్యంగా ఇది దేవతల యొక్క అనుగ్రహం కలగటానికి, సంపాదన పెరగటానికి, సంపాదించిన డబ్బు మిగలటానికి, అలానే కాకుండా చక్కటి యోగాలు మనకు కలగటానికి, చాలా అద్భుతమైన ఫలితాలను మనము పొందటానికి ఉపయోగపడే పరిహారం అన్నమాట. పూజ గదిలో చేయటం వల్ల దేవతల యొక్క అనుగ్రహం అనేది సులభంగా మనకు కలుగుతుందన్నమాట. కూటికి లేని వారు కూడా కోట్లు సంపాదించడానికి కూడా ఈ పరిహారం అనేది మనకు ఉపయోగపడుతుందని కూడా మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ముఖ్యంగా ఏంటంటే కనుకనండి మనకు అంటే కావలసింది అంటే మనకి ఇప్పుడు ఏం కావాలంటే కనుక పసుపు కొమ్ములు ఉంటాయి కదండి.
చాలామందికి కూడా ఏంటంటే పొడుగు పసుపు కొమ్ములు మాత్రమే తెలుసు. మనకేంటంటే చిన్న పసుపు కొమ్ములు అంటే చిట్టి పసుపు కొమ్ములు అంటూ ఉంటారు. అవి ఒకవేళ దొరికితే మీరు అవి తెచ్చుకోండి. లేదండి అవి మాకు దొరకవండి అనుకునేవారు ఏంటంటే కనుక పొడుగు పసుపు కొమ్ములనే తెచ్చుకోండి. అలా కూడా తెచ్చేసుకుని ఈ పరిహారం చేయొచ్చు. అలా కూడా చేయటం వల్ల కూడా మనకు ఫలితం వస్తుంది. కానీ చిట్టి పసుపు కొమ్ములకి ఏంటంటే కనుక చాలా శక్తి ఉంటుందండి. ఆ పసుపు కొమ్ములతో పరిహారం చేస్తే చాలా వరకు
ఇలా ఈ పసుపు కొమ్ములతో పరిహారం చేస్తే తప్పకుండా ఏంటంటే సిద్ధించడం అనేది జరుగుతుందనమాట. ఒకవేళ దొరకకుంటే ఇంకా నార్మల్గానే తెచ్చేసుకుని పరిహారం చేయొచ్చు అనమాట. ఇది మీరు ఏంటంటేనండి పరిపూర్ణ నమ్మకంతో చేయండి, చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఎందుకంటే మనకండి ఆషాఢ మాసం అనేది పవిత్రమైన మాసము. ఈ మాసంలో చేసే పరిహారం ఏదైనా సరే లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు మనకు గ్రామదేవతల అనుగ్రహము, కులదేవతల అనుగ్రహం కూడా కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. చాలామందికి కూడా ఏంటంటే ధనం రాదు కదా, వారేంటంటే కనుకనండి అలాంటి ధనాన్ని రప్పించుకోవటానికి, ఇది ధనం రావటానికి కాదేంటి అండి, మనము తాకట్లో పెట్టిన బంగారాన్ని తెచ్చుకోవటానికి, ఆ బంగారాన్ని విడిపించుకోవటానికి, ఎలాంటి ఇబ్బంది లేకుండా చక్కగా ఉండటానికి కూడా ఈ పరిహారం అనేది చక్కగా ఉపయోగపడటానికి అవకాశం ఉంటుందన్నమాట. దీనికి మనం పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. మన ఇంట్లో ఉండే వస్తువులే పసుపు కొమ్ములు, ఒక్కలు, అలానే కాకుండా డబ్బు కావాలన్నమాట. ఈ మూడు ఖచ్చితంగా ఉండాలి. ఈ మూడింటిని తీసేసుకొని మీ ఇష్టాన్ని బట్టి మీకు ఏ తిథి అయితే బాగుంటుంది అనిపిస్తుందో ఆ తిథి రోజున మీరు చేసేసుకోండి. ఇంకా మీకు తప్పకుండా ఫలితం అనేది రావటం మీరు గమనిస్తారు. అలానే కాకుండా ఏదంటే ఇది వ్యాపారం చేసే స్థ అంటే స్థలాల్లో కావచ్చు, ఇంట్లో కుబేర స్థలంలో కావచ్చు, లేదంటే నార్మల్గా మన పూజ గదిలోనే అలాగే పెట్టి ఉంచుకున్నా కానీ మనకైతే ఐశ్వర్యము, డబ్బు, అలానే కాకుండా సంవత్సరానికి సరిపడ్డ డబ్బు కూడా మనకు వచ్చి పడుతుందన్నమాట. అలానే వచ్చేసి ఏంటంటే బంగారం కూడా మళ్ళీ మళ్ళీ తాకట్లోకి కూడా వెళ్ళటానికి అవకాశం అనేది ఉండదన్నమాట. ఇక్కడ చూయించే విధంగా ఏంటంటే మీరు ఒక రెండు పసుపు కొమ్ములు, రెండు ఒక్కలు, అలానే కాకుండా ఒక పదకొండు రూపాయలను తీసేసుకొని పరిహారం అనేది చెయ్యండి. ఇవన్నీ కూడా ఏంటంటే అమ్మవారి పటం ముందు పెట్టుకోండి. పెట్టేసుకొని చక్కగా అంటే మనము దీపారాధన చేసేసుకొని చిన్న బెల్లం ముక్కని కానీ పంచదారని కానీ నైవేద్యంగా పెట్టి ఆ తర్వాత మీరు గుర్తుపెట్టుకోండి, ఎరుపు రంగు వస్త్రమైనా సరే లేదంటే పసుపు రంగు వస్త్రమైనా సరే ఏదైనా సరే ఒకటి తీసుకోండి. మిగతా వస్త్రాలు తీసుకోకూడదు. అవి తీసుకున్న పెద్దగా ఫలితాలు అయితే రావన్నమాట. ఈ వస్త్రాల్లో ఏ వస్త్రం తీసుకున్నా మీకు ఫలితం అయితే వస్తుంది. ఎరుపు రంగు చిన్నది పాత వస్త్రం ఉన్నా అంటే పర్వాలేదు, అది మనం వాడుకోలేదు కాబట్టి నీళ్ళల్లో తీసేసి అప్పటికప్పుడు మీరు వాడుకోవచ్చు. పసుపు రంగు వస్త్రం ఉన్నా సరే తీసుకోండి. తీసేసుకుని అందులో పదకొండు రూపాయలు, రెండు పసుపు కొమ్ములు, అలానే రెండు ఒక్కల్ని పెట్టండి. చిటికెడంత కుంకుమ, పసుపు అమ్మవారిని పూజించింది మాత్రమే పెట్టుకోండి. అలా పెట్టేసిన తర్వాత ఏంటంటే దాన్ని చిన్న మూట కట్టండి. కట్టిన తర్వాత దానికి దీపము ధూపము చూయించండి. చూయించిన తర్వాత ఏంటంటే కనుకనండి దాన్ని కాసేపు అలాగే అమ్మవారి పటం ముందు వదిలేయండి. అలా వదిలేసిన మూట ఏంటంటే ఇంకా శక్తివంతంగా మారుతుంది, ఇంకా పవిత్రంగా మారుతుంది. అలా మారిన మూటని మనం తీసుకెళ్ళి మనము అంటే బీరువాలో పెట్టుకుంటే ఏంటంటే మనం బీరువాలో లాకర్లో పెట్టుకోవాలి. అలా పెట్టడం వల్ల ఏం జరుగుతుందంటే కనుక మనం బీరువాలో డబ్బుని దాస్తాము, అంటే నగలను పెట్టుకుంటాము. అవేంటంటే అలాగే స్థిరంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, ఈ మూట పెట్టగానే మీకు కోట్లు లక్షలు వచ్చైతే పడవండి. మన సంపాదన ఎంతైతే ఉంటుందో, ఇప్పుడు మనం పది రూపాయలు సంపాదిస్తే ఆ పది రూపాయలు అందులో ఐదు రూపాయలు ఖర్చు అయినా ఐదు రూపాయలు మన దగ్గర ఉండటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే ఏదైనా సరే మనం వ్యాపారం చేస్తున్నాము, ఆ వ్యాపారంలో మాకైతే చాలా ఇబ్బందులు ఉంటాయండి, ఆ వ్యాపారం వల్ల మేమైతే ఇబ్బంది పడిపోతున్నాము, కొన్ని రోజులు వ్యాపారం బాగుంటుంది, కొన్ని రోజులు అస్సలు కూడా బాగుండదండి, ఏం చేయాలో అర్థం కాదని బాధపడిపోతూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళకి ఏంటంటే ఇలా మూట కట్టిన తర్వాత దీన్ని తీసుకెళ్లి గల్లా పెట్టెలో పెట్టుకుంటే లేదంటే మీరు డబ్బు దాచే చోట దాచుకుంటే మాత్రం మీ వ్యాపారం బాగా సాగుతుందండి. వ్యాపారంలో ఎలాంటి ఇబ్బంది అనేది రాదు. అది చిన్న వ్యాపారం కావచ్చు, పెద్ద వ్యాపారం కావచ్చు, ఇంకా ఏదైనా కావచ్చు. అలా మీకేంటంటే చాలా మంచి రిజల్ట్ అనేది రావటానికి ఎక్కువగా అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఈ విధంగా అయితే మీరు ప్రయత్నించండి. అలానే కాకుండా ఇంట్లో కుబేర స్థానం అంటే బీరువా, పూజ గదిలో కూడా పెట్టుకోవచ్చు. పూజ గదిలో కూడా పెట్టుకోవడం వల్ల కూడా మంచి శుభ ఫలితం అనేది వస్తుంది. ఇంకా మనకేంటంటే కనుక ఆ మూట శక్తివంతంగా పవిత్రంగా మారుతుందన్నమాట. అలా మారిన మూటని మనము ఇంకా వారానికి ఒకసారి తీసి ధూపం వేయడం, లేదంటే నెలకు ఒకసారి తీసి ధూపం వేయడం ఇలాంటివి చేస్తూ ఉండాలన్నమాట. అలాంటివి చేయడం వల్ల కూడా మనకైతే అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. అలానే మనం ఎప్పుడూ కూడా అండి సంతోషంగా ఉండటానికి ఎలాంటి డబ్బుకు సంబంధించిన సమస్య ముఖ్యంగా వస్తూ ఉంటుంది కదండి. డబ్బు అసలు రానే రాదండి అని బాధపడే వారికి కూడా డబ్బు రావటానికి కూడా అవకాశం అనేది అధికంగా ఉంటుంది. కాబట్టి ప్రయత్నించండి, ఫలితాలు తప్పకుండా వస్తాయి. ధన సమస్యలు అనేవి తీరిపోతాయి. ధనానికి ఎటువంటి లోటు అనేది రాదు. అలానే కాకుండా ఏంటంటే సంవత్సరానికి సరిపడ్డ డబ్బు అనేది ఒకటేసారి అయితే వచ్చి పడదు. ఒక విషయం కూడా మీరు అంటే గుర్తుపెట్టుకోండి, ఒకటేసారి అంటే కనుక మనకు సంవత్సరానికి సరిపడ్డ డబ్బుకు లోటు లేకుండా ఉండటానికి అమ్మవారే మనని కాపాడుతూ ఉంటుంది. అమ్మవారే చల్లగా మనని దీవిస్తూ ఉంటుంది. అలానే ఏంటంటే మనము దేవతల ముందు అలానే కాకుండా దేవుళ్ళ ముందు ఈ పరిహారం చేస్తాము. అంటే పూజ గదిలో దేవతలు దేవుళ్ళు ఉంటారు కదండి, అలా చేయటం వల్ల వారి యొక్క అనుగ్రహం కూడా కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. కావున ఈ విధంగా అయితే ఆచరించండి. ఈ మాసంలో చేసే ఎలాంటి పరిహారం అయినా సరే ఖచ్చితంగా ఫలితాన్ని ఇస్తుంది. అలానే కాకుండా ఒకవేళ మీరు ఏంటంటే మీ పర్సులలో అంటే మీరు అంటే మనీ పర్స్ ఉంటుంది కొంతమందికి, చిన్న చిన్న వ్యాపారాలు చేసే వాళ్ళు ఏంటంటే ఆ పర్సులో కూడా పెట్టుకోవచ్చండి. ఇలా మీ ఇష్టాన్ని బట్టి మీరు పర్సుల్లో కానీ లేదంటే మీరు వేసుకునే బ్యాగుల్లో కూడా పెట్టుకోవచ్చు, ఏం కాదనమాట. రెండు పసుపు కొమ్ములు, రెండు ఒక్కలు పదకొండు రూపాయలు ఇలా పెట్టుకోండి. చాలామంది కూడా ఏదైనా బండ్ల దగ్గర అంటే ఇలా అమ్ముతూ ఉంటారు కదండి, అలాంటి వాళ్ళు బ్యాగ్ వేసుకుని ఉంటారు కదా, అక్కడ కూడా మీరు పెట్టుకోవచ్చు. లేదంటే మీకు ఏదైనా గల్లా ఉందనుకోండి, చిన్నది చాలా చిన్నది, అందులో కూడా అడుగు భాగాన వేసేసుకుని పెట్టుకోండి. అలానే మీ ఇంట్లో మీ పూజ గదిలో ఒక డబ్బాలో వేసేసి ఆ డబ్బాకు మూత పెట్టేసి పెట్టుకోండి. ఇష్టం ఉన్నప్పుడు అంటే శుక్రవారం కావచ్చు, ఆదివారం కావచ్చు, మంగళవారం కావచ్చు, ఇంకా మీ ఇష్టం. దాన్ని తీసి కొంచెం ధూపం చూయించి మళ్ళీ అదే డబ్బాలో వేసేసి పెట్టుకోండి. ఇలా పెట్టడం వల్ల ఏంటంటే దేవుడి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే ధనానికి ధనం వస్తుందన్నమాట. ఇలా రెండు విధాలుగా కూడా మనకు బాగుండటానికి ఉపయోగపడే పరిహారం కాబట్టి ఈ విధంగా అయితే తప్పక మీరు ప్రయత్నించండి. చాలా మంచి రిజల్ట్ వస్తుంది, చాలా అద్భుతమైన ఫలితం అయితే చూడగలుగుతారు. అలానే మనకేంటంటే కనుకనండి, ఇతరులకు మనం చెప్పి చేసిన ఆ మూటని కట్టిన తర్వాత ఎవరైనా ఆ మూటని చూస్తే ఆ మూట ఎక్కువ కాలం అనేది పనిచేయదనమాట. ఎందుకంటే మంది కళ్ళు ఎలా ఉంటాయో మనకు తెలియదు కదా. ఒక్కొక్కరి కళ్ళు ఒక్కొక్కలాగుంటాయి. కొందరివి దిష్టి కళ్ళు ఉంటే, కొందరు ఏంటంటే కనుక కుళ్ళు బుద్ధి ఉండే కళ్ళు ఉంటాయి కదండి. అంటే ఎక్కువ కుళ్ళుకునేవారు కళ్ళు కూడా ఉంటూ ఉంటాయి. అంటే ఇలా చేశారు, ఇలా చేసినందుకు ఫలితాలు వచ్చాయి, ఇలా చేసినందుకు వీరు బాగుపడ్డారు, ఇలా ఏంటంటే కనుక రకరకాలుగా అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాటి నుంచి కూడా మనం బయటపడగలుగుతాం అనమాట. కాబట్టి ఏంటంటే ఈ విధంగా అయితే ప్రయత్నించండి. ఈ యొక్క మనకు ఏంటంటే కనుక ఈ మాసం వెళ్ళిపోయేలోపు చక్కగా ఈ యొక్క పరిహారం చేయటం వల్ల ఏంటంటే మీకు చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. ఆషాఢ మాసంలో చేసే ఏ పరిహారం అయినా సరే మంచి ఫలితం అనేది వస్తుంది. ముఖ్యంగా చాలామంది కూడా ఏంటంటే ఈ ఆషాఢ మాసంలో ఈ పసుపు కొమ్ముల పరిహారం చేస్తారు. అలానే ఏంటంటే ఈ పసుపు కొమ్ములతో పాటు కొన్ని డబ్బుని కలిపి మూటలాగా కట్టేసి మనం ఏంటంటేనండి దైవానికి సమర్పించి అనంతరం తెచ్చుకొని అంటే వాళ్ళు వారి యొక్క సంపాదన దాచే చోట దాస్తారని కూడా కొన్ని పురాణాలు చెబుతున్నాయి. ఇది ఇప్పటి నుంచి కాదు, పూర్వకాలం నుంచి కూడా ఆచరణలో ఉంది. కావాలంటే మీరు మూడు నెలల తర్వాత కూడా ఈ మూటని తీసేసి ఎక్కడైనా సరే పచ్చని మొక్కల్లో పడేసుకోవచ్చు. అలా కుదరని పక్షాన ఆరు నెలలకు కూడా తీసేసి ఏంటంటే కనుక ఎక్కడైనా పారే నీళ్లు ఉంటాయి కదండి, పారుకుంటూ వెళ్తూ ఉంటాయి కదా, మంచి నీళ్లు, మురికి నీళ్లు కాకుండా ఆ నీటిలో కూడా ఈ మూటని వదిలేసుకోవచ్చు. అది ఇంకా మన ఇష్టం అనమాట. లేదంటే సంవత్సరం పొడుగునా మనం పెట్టుకోవచ్చు. ఎవరైనా కళ్ళు దానిపై పడ్డా, ఎవరైనా చూసినా మనం కాకుండా, అంటే మన ఇంట్లో వాళ్ళు చూస్తే ఏం కాదు, కానీ బయట వాళ్ళు చూశారనుకోండి ఆ మూట పవర్ అనేది దిగిపోతుంది. అలా దిగిపోయినప్పుడు అది పనిచేయదు. అలా పనిచేయనప్పుడు మనకు ఎక్కువగా ధనం అనేది రాదు, మళ్ళీ ధన సమస్య అనేది ప్రారంభమవుతుంది. కాబట్టి ఏంటంటే నెల అంటే మనము నెల రోజులు పెట్టుకున్నా, మూడు నెలలు పెట్టుకున్నా, ఆరు నెలలు పెట్టుకున్నా, తొమ్మిది సంవత్సరం రోజులు పెట్టుకున్నా మనకైతే చాలా మంచి రిజల్ట్ అయితే రావడానికి అవకాశం ఉంటుందని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా ఆచరించండి, ఆచరించేసి ఫలితం అనేది పొందండి. మర్చిపోకుండా ఈ పరిహారం చేయండి. చాలా వరకు కూడా మీకు అదృష్టము ఐశ్వర్యముతో పాటు అమ్మవారి అనుగ్రహం అనేది ఖచ్చితంగా కలుగుతుంది. ఆమె యొక్క అనుగ్రహంతో మీరు కోరుకున్నంత సంపాదన అండి సంవత్సరం పొడుగునా కూడా మీరు చక్కగా అనుభవించగలుగుతారు. అంటే మనకు నార్మల్గా అండి ఒక విషయం గుర్తుపెట్టుకోండి, అయ్యో డబ్బు లేదే ఈరోజు, ఈరోజు డబ్బు రాలేదే, మాకు వచ్చిన జీతం సరిపోలేదే, ఇలాంటి మాటల్ని ఏంటంటే మన నోటి ద్వారా రాకుండా అడ్డుకోవటానికి ఈ మూట అనేది పనిచేస్తుందన్నమాట. కావున ఇలా మీరైతే ప్రయత్నించుకోండి, ఫలితం అనేది పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి, తిరుగులేని యోగాన్ని కలిగించుకోండి. ఈ యొక్క పరిహారం చాలా చాలా శక్తివంతమైనది కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చేయండి. నమ్మకంతో చేసిన వారికైతే అధికంగానే ఫలితాలు వస్తాయని కూడా మనకు శాస్త్రము చెబుతుందన్నమాట.